హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను ఒక కేజీ కొర్రమీను చేపల పులుసు మామిడికాయతో చేయబోతున్నాను. ఇందులో ఒక ఉల్లిగడ్డ, మెంతులు, ధనియాలు, జీలకర్ర కొంచెం వేయించి ముద్ద చేసి పెట్టుకున్నాను. ఈ మామిడికాయ తురుము ఒక చిన్న మామిడికాయ తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంక కొంచెం ఎక్కువ తురుము, పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె పెట్టి అందులో రెండు పావులంతా నూనె వేసాను. నూనె వేసినాక ఇప్పుడు ఈ మనం నూరుకున్న ముద్ద, నేను చాలాసార్లు చేపల కూర చూపించాను కదా, అందుకే వీడియో ఇది ఈసారి ఏం పెట్టలేదు. ఒక చిన్న సైజు రెండు ఉల్లిగడ్డలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ అంత మెంతులు, ధనియాలు రెండు స్పూన్లు వేసి వేయించి ఆ ముద్ద చేసుకున్న పొడి చేసి కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకున్నా అంతే. ఇంకా ఒక స్పూన్ పసుపు, కారం, దీంతో మూడు పోసాను చూడండి. ఒక టేబుల్ స్పూను అనుకోండి, టేబుల్ స్పూన్ తోటి మూడు స్పూన్ల కారం చూడండి. స్పూను కారం వేసేసి మంచిగా కలపాలి. మంచిగా కలిపిన తర్వాత నా ఛానల్లో చూడండి చాలా రకాల ఉన్నాయి చేపల పులుసులు. ఈసారి మామిడికాయదని ఇది కూడా పెడుతున్నా. ఈ మొత్తం వేసినాక ఆ మసాలాలు కొంచెం నూనెలో ఫ్రై చేసుకొని ఈ చేప ముక్కలు అందులో వేసేయాలి. అసలు చేప ముక్కలు వేసినాక అసలు ఎంత బాగుంటుందండి ఈ కర్రీ. అసలు మామిడికాయలు అయితే ఈ మామిడికాయల సీజన్లో పులుపు చింతపండు యూజ్ చేయబాకండి, చింతపండు అంత మంచిది కాదు. కాకపోతే మనం ఇప్పుడు ఈ సీజన్లో మామిడికాయ సీజన్లో మామిడికాయ పప్పు అన్నీ పప్పుచారు అన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చేపలు వేసినాక అందులో ఈ తురుము, ఈ మామిడికాయ తురుము వేస్తున్నాను. ఒక చిన్న సైజు మామిడికాయ తీసుకున్నాను నేను. ఈ తురుము మంచిగా పొట్టు తీసేసి తురుముకొని వేస్తున్నాను. తురిమి వేసేసి మంచిగా కలిపేసి ఈ చేపలు కొంచెం ఉడకక ముందుకే మంచిగా కలపాలి. చేపలు ఉడికినాక కలపొద్దు, మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఇప్పుడు వేయి తురుము వేయంగానే మంచిగా కలిపేసి మంచిగా మంచిగా కలిపేసి తగినన్ని వాటర్, మనం పులుపు టేస్ట్ చూసుకుంటా వాటర్ వేయాలి. ఎందుకంటే ఇది పులుసు కాదు కదా, మనం తీసివేసేది కాదు కాదు కాబట్టి కొంచెం వాటర్ వేసి మంచిగా పులుపు చూసి ఉడకనిస్తే సరిపోతుంది. మంచిగా ఒకసారి కలిపేసి ఈ ముక్కలు పచ్చిగా ఉన్నప్పుడే కలపాలి, ఉడికినాక మళ్ళీ కలపొద్దు. కలిపితే మొత్తం కర్రీస్ మొత్తం అవి ముక్కలు మొత్తం మెత్తగా అయిపోయి మొత్తం పాడైపోతుంది. ఇంత సరిపోతుంది. సరిపోయినాక ఇప్పుడు ఇందులో వాటర్ వేస్తాను.
చూడండి, ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసిన ఒక్కసారి కొంచెం చిన్నగా ఒక్కసారి ఇట్లా కదిలించాలి అంతే. కొర్రమీను చేపలు కదా, కొంచెం గట్టిగానే అంతే. అదే బొచ్చ కంచెలు అవి చిన్నవి అయితే ఇంత గట్టిగా ఉండవు, ఇంతసేపు కలపటానికి కూడా వీలు ఉండదు ఆ చేపలు. మంచిగా కలిపేసి ఉప్పు కూడా చూసి సరిపడా ఉప్పు వేసి సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు, కొంచెం కరివేపాకు వేసి, చేపలు వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ చూసి వేసుకోవాలి, ఎందుకంటే చేపలు పచ్చిగా ఉంటాయి కదా, వాటర్ పీల్చుకొని ఉంటాయి. చూడండి, నేను కొంచెం ఏమో చింతపులుసు వేసి కొన్ని చేపలు ఒక కేజీ వరకు వండాను. రెండు కేజీలు ముక్కలు ఉంటే చూడండి, గుడ్లు ఉంటాయి కదా, చేప జన ఉంటుంది కదా, అది కూడా వేసి వండాను. ఈ చా ఇదేమో పులుసు, చింత పులుసుది, ఇదేమో మామిడికాయ తురుముది. మా ఇంట్లో కొంతమంది పుల్లగా ఉంటుందని మామిడికాయ పులుపు ఎక్కువ తినరు కాబట్టి ఇది వండాను, అది వండాను. వేరే ఆల్రెడీ ఆ చింత పులుసుది వీడియో ఉంది కాబట్టి పెట్టలేదు. చూడండి, నాకైతే మామిడికాయతో చేసిన అంటే చాలా ఇష్టం. మంచిగా ఎంత బాగుంది చూడండి, థిక్గా గ్రేవీగా అసలు చాలా బాగుంది, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. నాకైతే అసలు అసలు నేను తినను చేపలు ఎక్కువ శాతం, కానీ ఈ మామిడికాయ తురుము వేసాను కాబట్టి తినబుద్ధి అవుతుంది. నార్మల్గా అయితే నా అంతగా ఇష్టం ఉండదు చేపల కూర, చేపల పులుసు. చూడండి ఎంత బాగుందో అసలు, చూస్తుంటేనే నాకు తినబుద్ధి అవుతుంది, బాగుంది. రెండు రకాల చేపల పులుసు అయితే చేశాను. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.